Praise the Lord. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ, ఈ నూతన సంవత్సరంలో ఒక నూతన ప్రశ్న, ఎప్పటికీ మన హృదయంలోనే ఉండిపోయేటువంటి ప్రశ్నను వివరించాలని ఆశపడుచు ఉన్నాను. చాలా మంది మనుష్యుల మధ్యలో కొన్ని ప్రశ్నలు ఉంటూ ఉంటాయి. అవి సాధారణంగా మన హృదయాల్లో వినిపిస్తూ ఉంటాయి. కానీ ఆ ప్రశ్నకు జవాబు గనక దొరికితే అవి మన జీవితాన్నే మార్చేస్తాయి. అలాంటి ప్రశ్నే ఇది: దేవుడు మనిషిగా ఎందుకు వచ్చాడు? చాలా సందర్భాలలో దేవుడు మనకు దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ నిజమేంటంటే ఆయన ఎప్పుడూ మన మధ్యనే ఉన్నాడు, మనకు దగ్గరలోనే ఉన్నాడు. కానీ మనం గమనించవలసింది, దేవుడు మనిషిని విడిచిపెట్టలేదు, గాని మనిషే దేవుడిని విడిచిపెట్టాడు. దానికి ప్రధానమైన కారణము పాపము. ఆ పాపమే దేవునికి మానవునికి మధ్య ఎడబాటును తీసుకొచ్చింది, దూరాన్ని తీసుకొచ్చింది. ఆ దూరము మరలా దేవుని దగ్గరికి తీసుకువెళ్ళలేకపోతుంది. మరి అలా దూరమైన మానవుణ్ణి దేవుడు శిక్షించవచ్చు కదా, తీర్పు తీర్చవచ్చు కదా, అంతా ముగించవచ్చు కదా. కానీ ఆయన ప్రేమ గొప్పది. ఆయన ఈ లోకమును ఎంతో ప్రేమించెను. ఆ లోకములో నీవు కూడా ఉన్నావు. ఆయన ప్రేమ అపారమైనది. నీ పట్ల ఆయన చిత్తము వేరుగానున్నది. ప్రధానంగా మానవులను ఆయన ప్రేమించడానికి గల కారణం, వారు బాధలలో ఉన్నారు, చెరలో ఉన్నారు, పాప బంధకాలలో ఉన్నారు. వీరికి సహాయము దేవుడే చేయాలి. అలాంటి దేవుడు మన మధ్యకు వచ్చాడు. పాపంలో ఉన్న వారిని రక్షించుటకు, చెరలో ఉన్న వారిని విడిపించుటకు, బంధకాలలో ఉన్న వారిని విడిపించుటకు ఆయన సన్నిహిత్యం కావలసి వచ్చింది. అందుకే దేవుడు మన మధ్యకు దిగి వచ్చాడు. చాలా మంది దీనిని కథగా భావిస్తూ ఉంటారు. ఇది కథ కాదు. నీవు ఆత్మ అనుభవంలోకి వస్తే నీకు అర్థమవుతుంది. దేవుడు వేసిన ఒక అడుగు మనకు అర్థమవుతుంది. లేఖన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంది: ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. ఆయన శరీరధారిగా వచ్చి మన వైపు చూశాడు. ఆయన ఒక శక్తిగా రావచ్చు, ఒక భయపెట్టే రాజుగా రావచ్చు, లేదా ఒక ప్రళయముగా కూడా రావచ్చు. కానీ మనల్ని చేరుకోవడానికి ఒక పసిబిడ్డ వలె మన యొద్దకు వచ్చాడు. వచ్చి మన పాప బంధకాల నుండి విడుదల దయచేశాలని ఆ పసిబిడ్డగా వచ్చినటువంటి వ్యక్తి. పురాతన కాలమును మొదలుకొని శాశ్వత కాలము వరకు మనకు ప్రత్యక్షమగుచున్నటువంటి ప్రభు అయిన యెహోవా. ఆయన మన మధ్య పెరిగాడు, మనవలే పనిచేస్తాడు, మనవలే ధర్మశాస్త్రమును విన్నాడు, మనవలే ధర్మశాస్త్రమును నేర్చుకున్నాడు, మనలాగే జీవించాడు. ఆయన అలసిపోయాడు, ఆకలిగొన్నాడు, ఏడ్చాడు. ఒక మానవుడిగా జీవించి మన బాధల లోపల నుంచి తెలుసుకున్నాడు. పరలోకములో ఉన్నటువంటి దేవుడు ఈ లోకంలో ఒక మానవుడిగా జీవించి మానవుల యొక్క చెరను విడిపించడానికి ఈ లోకానికి దిగివచ్చాడు. మానవుడిగా దిగివచ్చిన అద్వితీయ ప్రభువు ఈ లోకంలో ప్రతి ఒక్కరిని అర్థం చేసుకుని అందరికీ దారి చూపుతూ ఆయన హస్తముతో స్వస్థపరుస్తూ ముందుకు సాగాడు. నీ కన్నీళ్లను అర్థం చేసుకునే దేవుడు కావాలనంటే నీకు యేసు ప్రభువు చాలు. సమాజం నిన్ను దూరం పెట్టినా ఆయన నిన్ను దగ్గరికి తీసుకుంటాడు. నీవు ఘోర పాపములో మునిగి ఉన్నా ఆయన నిన్ను విడుదల దయచేస్తాడు. నీ ప్రతి సమస్య ఆయన పాదాల చెంత పెట్టు. సమస్య నుండి దేవుడు దూరపరుస్తాడు. అయ్యో, నేను ఘోర పాపినని బాధపడితే ఆయన ప్రతి పాపమును విడుదల చేయగలడు. నీవు చేయాల్సిందల్లా ఆయన వైపు తిరిగి మోకరించి కన్నీళ్లతో అయా నన్ను క్షమించయ్యా అని వేడుకోవాలి. నీవిట్లా వేడుకున్నట్లయితే ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవెలా అర్థం చేసుకో, ఆయనే క్షమించగలడు అని నీవు నమ్మాలి. కారణం, ఆయన ప్రతి మానవాళి పాపము కొరకు క్రయధ్వనముగా ఆయన విలువైనటువంటి రక్తాన్ని కార్చి మనలను పాప బంధకాల నుండి విముక్తి కలగజేశాడు. మనం మన పాపములు క్షమించబడాలంటే ధర చెల్లించబడాలి. ఆ పాపానికి ధర ఆయన కార్చిన రక్తము మాత్రమే. ఆయన పుట్టుక మన విముక్తి కోసం. ఆయన పరిచర్య చేసింది, పరిచారము చేసింది మానవులను విడిపించడానికి, మరణమనే నరకము నుండి తప్పించడానికి. తానే మరణమై మన కొరకు సిలువ యాగమయ్యాడు. దీనిలో గొప్ప ప్రేమ కనిపిస్తుంది. క్రిస్మస్ ఒక పండుగ కాదు, ఒక గొప్ప నిర్ణయం. ఆ క్రిస్మస్ జరుపుకున్న నీవు ఆ క్రిస్మస్ అంటే ఏంటో తెలియనటువంటి వాడుగా నీవు ఉండడం దేవునికి ఇష్టం లేదు. క్రిస్మస్ యొక్క అర్థము లోకరక్షకుడు ఈ లోకాన్న జన్మించాడు. ఆయన్ని పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనస్సుతోనూ పాపాన్ని విడిచి ఆరాధన చేయటమే. ఆయన ఒక్కసారి మాత్రమే రాలేదు, ఇప్పటికీ వస్తున్నాడు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. నేను ఉన్నవాడను అనువాడను అని చెప్పిన దేవుడు. నేనే అల్ఫయు, నేనే ఒమేగయు, నేనే ఆదియు, నేనే అంతమయు అని చెప్పినటువంటి దేవుడు. కాబట్టి నీ మనసులో ఉన్నటువంటి ప్రతి ప్రశ్నకు దేవుని యొద్ద సమాధానము దొరుకుతుంది. ఆయన వద్ద వేడుకో.
ఆయన లేకుండా ఏదియు కలగలేదు. ఆయన లేకుండా ఏదియు ముగింపబడదు. మరణము కూడా ఆయన్ని ఆపలేకపోయింది. సమాధి కూడా ఆయన్ని బంధించలేకపోయింది. ఆయన సమాధిని గెలిచి మన విశ్వాసాన్ని ఇంకా బలపరిచాడు. ఆయన లేచింది, ఇదిగో నేను జయించాను, మిమ్మల్ని కూడా జయింప చేస్తాను అన్న సందేశాన్ని మానవులైన మనకు తెలియపరచడానికి మరణాన్నే ఓడించినటువంటి గొప్ప దేవుడు ఆయన. మన కథకు, మన జీవితానికి చివరి ఘట్టం మరణము కాకూడదు. మరణము తర్వాత జీవితాన్ని పొందుకోవాలంటే ఆ మరణాన్ని జయించినటువంటి ప్రభువును నమ్ముకోవాలి. ఆయన విశ్వాసంలోను ఆయన బోధలోను మనం ముందుకు సాగాలి. అలా సాగినట్లయితే ఆయనుండి స్థలమున మనకు కూడా నివాసాలు ఏర్పాటు చేయడానికి ఆయన మనకంటే ముందుగా తండ్రి యొద్దకు చేరి ఉన్నాడు. ఏ మానవుడికి ఏ దేవుడు అని పిలువబడుచున్న వాడికి పుట్టుక, మరణము, పునరుద్ధానము లేవని మనం గమనించాలి. ఈ మూడు కలిసి ఉన్నప్పుడే మానవుని యొక్క మనస్సులో ఉన్న ప్రతి ప్రశ్నకు సమాధానము దొరుకుతుంది. ఆయన ఎందుకు పుట్టాడు, ఎందుకు మరణించాడు, ఎందుకు పునరుద్ధానుడయ్యాడు అని ఈ మూడు విషయాల గురించి నీవెప్పుడైతే తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నావో అప్పుడు నీ జీవితం సంపూర్ణమైందని నీవు గమనించవచ్చు. నీవు నమ్ముకున్న నీ దేవుడైన యేసు ప్రభు చనిపోయిన దేవుడు కాదు, జీవించి ఉన్న రక్షకుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. కాబట్టి నీ విశ్వాసంలో ఇంకనూ బలపడు, క్రిస్మస్ మేలులు పొందుకు. ఈ లోకంలో క్రిస్మస్ జరుపుకున్నంత మాత్రాన నీకు వచ్చేదేమీ లేదు. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నీ జీవితంలో పుట్టాలి. నీ జీవితమే గొప్ప వెలుగుతో నిండిపోవాలి. పశువుల పాక దగ్గర ఆగిపోకూడదు. ఆ పశువుల పాకలో పుట్టిన ప్రభువు నీ హృదయంలో పుట్టాలి. నీ హృదయంలో ఆయనకు స్థానముందా? ఒక్కసారి పరిశీలన చేసుకో. ఆయనకు స్థానం ఇచ్చినట్లయితే మిగిలిన వేటికి కూడా నీ హృదయంలో స్థానం ఉండకూడదు. జాగ్రత్త పడు, పరిశీలన చేసుకో. ప్రభు ప్రేమను అర్థం చేసుకుని హృదయము నాకిమ్మని ప్రార్థించు. దేవా, నీ ప్రేమను అర్థము చేసుకునే హృదయం నాకిమ్ము అని ప్రార్థించు. దేవుడు మనిషిగా వచ్చాడు. ఆయన పరిశుద్ధినిగా జీవించాడు. పాప భారమంతా ఆయన భుజాల మీద వేసుకొని మరణాన్ని జయించాడు. అది నీ కోసమే. కాబట్టి ఈ వర్తమానం విన్న నీవు నిన్ను నీవు పరిశీలన చేసుకుని నీకున్న పాప బంధకాలను దేవుడు సహాయముతో జయించు. అప్పుడు ఆయనున్న చోట నీవు ఉండటానికి దేవుడు నీకు సహాయం చేస్తాడు. అట్టి కృప, అట్టి ధన్యత నీవు పొందుకుందువుగాక. అటువంటి జయాన్ని దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.